Hi friends, welcome to my channel. New G S T rates September ఇరవై రెండు నుంచి చాలా వస్తువులపైన జీఎస్టీ కొత్త రేట్లు అయితే రాబోతున్నాయి. వీటిలో కొన్ని ధరలు అయితే తగ్గిన ఉన్నాయి, కొన్ని పెరిగినవి కూడా ఉన్నాయి. మరి ఒకసారి ఏ వస్తువుల ధరలు తగ్గించారో అలాగే ఏ వస్తువుల ధరలు పెంచారో అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి video యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త జీఎస్టీపై కేంద్రం అదిరే శుభవార్త అయితే చెప్పిందండి. జీఎస్టీలో కీలక మార్పులు చేసింది. ప్రస్తుతం ఉన్న నాలుగు పన్ను స్లాబుల్లో రెండు స్లాబులను పూర్తిగా తొలగించినారు. ఇకపై ఐదు మరియు పద్దెనిమిది శాతం స్లాబులు మాత్రమే ఉంటాయనేసి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు సీతారామన్ గారు బుధవారం రాత్రి వెల్లడించారు. పన్నెండు అలాగే ఇరవై ఎనిమిది పన్ను స్లాబులను తొలగించినట్లు తెలిపారు. ఇక సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచే ఈ కొత్త రేట్లు అమల్లోకి వస్తాయనేసి కూడా చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో తల నూనెలు అంటే మనకి కొబ్బరి నూనెలు, ఇక కార్న్ ఫ్లాక్స్, టీవీలు, ఆరోగ్య ఉత్పత్తులు, హెల్త్ ఇన్సూరెన్స్లు వంటి వాటిపై జీఎస్టీ పన్ను భారం తగ్గ తగ్గుతుంది అనేసి చెప్తున్నారండి. రోటీ, పరోటా వంటి వాటిపై జీఎస్టీ పూర్తిగా తొలగించారంటే జీరో జీఎస్టీ చేశారు. ఇక ప్రాణ ఆధార ఔషధాలపైన జీఎస్టీ పన్ను లేదు. అయితే పొగాకు ఉత్పత్తులు, ఖరీదైన కార్ల వంటి వాటిపైన ప్రత్యేకంగా నలభై శాతం పన్ను స్లాబ్ను అయితే ప్రతిపాదించారు. ఇంకా అదైతే పూర్తిగా అమలు కాలేదు. జీఎస్టీలో మార్పులు చేయడంతో ఈ పండగ సీజన్ను మరింత ఉత్సాహభరితంగా మార్చినట్లు చెప్తున్నారండి. ఇక వేటిపైన జీరో జీఎస్టీ పెట్టారనేసి కొన్ని వస్తువులపైన జీరో జీఎస్టీ అయితే అమలు చేస్తున్నారు. మరి ఆ వస్తువులు ఏంటో ఒకసారి చూసినట్టయితే సామాన్య ప్రజలకు ఊరట కలిగించేలాగా జీఎస్టీ మండలి కొన్నింటిపైన జీఎస్టీని పూర్తిగా ఎత్తేసింది. ఈ జాబితాలో ప్రధానంగా విద్యా ఖర్చులు తగ్గించేందుకు అంటే మనం స్కూల్స్ లో వాడే మ్యాపులు, అలాగే చార్ట్స్ ఉంటాయి కదండి, వైట్ చార్ట్స్, అట్లా కలర్ చార్ట్స్, వాటిపైన, అలాగే పెన్సిళ్ళు, గ్లోబ్స్ ఉంటాయి కదండి వాటిపైన, ఇంకా షార్ప్నర్, క్రయాన్స్, ఎక్సైజ్ పుస్తకాలు, నోట్ బుక్స్, ఇక ఎరైజర్ వంటి వాటిపైన జీఎస్టీ పన్నెండు శాతం ఉండింది ఇంతకు ముందు. వాటిని అయితే పూర్తిగా తొలగించారు, అంటే జీరో పర్సెంట్ జీఎస్టీ చేశారు. ఇక సున్నా జాబితాలో ఉన్న చేశారు కాబట్టి వీటితో పాటుగా ఆరోగ్య సంరక్షణ రంగానికి జీఎస్టీ నుంచి మినహాయింపు అయితే ఇచ్చారు. అంటే వ్యక్తిగత బీమా, మనకి ఇన్సూరెన్స్ పాలసీస్ ఉంటాయి కదండి, వాటిలో వ్యక్తిగత బీమా, పర్సనల్ ఇన్సూరెన్స్, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, జీవిత బీమా, ఇలా ఈ పాలసీల పైన జీఎస్టీని ఎత్తేసారు. అంటే జీరో పర్సెంట్ జీఎస్టీ చేశారు. ఇది ఇంతకు ముందు మనకు పద్దెనిమిది శాతం అయితే ఉండింది, దాన్ని ఇప్పుడు జీరోకి అయితే తీసుకొచ్చారు.
ఇంకా కొన్ని వస్తువులపైన ఐదు శాతంలోకి జిఎస్టీని అయితే తీసుకొచ్చారు. మరి ఆ వస్తువులు ఏంటో ఒకసారి చూసినట్టయితే చాలా రకాల ఉత్పత్తులను ఐదు శాతం జిఎస్టీలోకి అయితే తీసుకొచ్చి భారీ ఉపశమనం శమనం అయితే కల్పించారు. వాటిలో హస్తకళ ఉత్పత్తులు, గ్రానైట్ దిమ్మలు, అలాగే పాలరాయి వంటిపై జిఎస్టీని ఐదు శాతం అయితే చేశారు. అంటే మనకు ఈ గ్రానైట్ కానీ పాలరాయి కానీ మనకి హౌస్ కన్స్ట్రక్షన్ అప్పుడు కింద ఫ్లోరింగ్ చేసే వంటి బండలండి అవి, వాటిపైన ఐదు శాతం అయితే చేశారు. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ వాహనాలపైన ఐదు శాతం స్లాబుల్లో జిఎస్టీ ఉండగా వాటిని ఎలాంటి మార్పు అయితే చేయలేదు. ఇక నిత్యావసర వస్తువుల్లో విషయానికి వస్తే మనకు కొబ్బరి నూనెలు, షాంపూలు, సబ్బులు, టూత్ పేస్ట్లు, టూత్ బ్రష్లు, షేవింగ్ క్రీములు, అలాగే పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం స్లాబ్లోకి అయితే తెచ్చారు వీటన్నింటిది. ఇంకా వెన్న, మజ్జిగ, నెయ్యి, పాల ఉత్పత్తులు, మిక్చర్లు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కీన్ అని అమ్ముతారు కదండి బయట, వాటిపైన, ఇక వంట సామాగ్రి, పాల సీసాలు, కుట్టు మిషన్లు, ఇక పిల్లలకు వాడే డైపర్లు, వీటిపైన పన్నెండు శాతం నుంచి ఐదు శాతంలోకి అయితే జిఎస్టీని తగ్గించారండి. ఇక మెడికల్ కిట్స్ విషయానికి వస్తే వాటిని పద్దెనిమిది శాతం జిఎస్టీ ఉన్న థర్మామీటర్, మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్లు, అలాగే గ్లూకోమీటర్స్, డయాగ్నోస్టిక్ కిట్లు, ఇక కళ్ళ జోళ్లను కూడా ఐదు శాతంలోకి అయితే తెచ్చారండి. ఇక వ్యవసాయ రంగంలో ప్రస్తుతం పద్దెనిమిది శాతం జిఎస్టీ ఉన్న ట్రాక్టర్ టైర్లు విడిభాగాలను ఐదు శాతంలోకి తీసుకొచ్చారు. అంటే ట్రాక్టర్ టైర్లు ఆ రేట్లన్నీ మనకి చాలా తగ్గే అవకాశం అయితే ఉంది. అలాగే పన్నెండు శాతం స్లాబ్లో ఉన్న ట్రాక్టర్లు, స్పెసిఫైడ్ బయో పెస్టిసైడ్స్, ఇక డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్ ఉన్నాయి కదండి, అలాగే మైక్రో న్యూట్రియంట్స్, స్ప్రింక్లర్లు, వ్యవసాయ పరికరాలు ఐదు శాతంలోకి అయితే మార్చారు. కాబట్టి ఇది రైతులపై జిఎస్టీ భారాన్ని భారీగా తగ్గించనుందండి. చాలా ఉత్పత్తులపైన ఇప్పుడు ఐదు శాతం జిఎస్టీ అయితే ఉంటుంది. ఇంకా పద్దెనిమిది శాతంలో ఉన్న వస్తువులు ఒకసారి చూసినట్టయితే ఇవి ఒకప్పుడు చాలా రేట్లు ఎక్కువగా ఉండేవి, వాటిని కూడా పద్దెనిమిది శాతంలోకి తెచ్చారు. మరి ఆ వస్తువులు ఏంటో ఒకసారి చూసినట్టయితే ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతంలో ఉన్న ఏసీలు, టీవీలు, అంటే ముప్పై రెండు ఇంచుల టీవీలు ఉన్నాయి కదండి, అలాంటివి, ప్లస్ ఏసీలు, ప్రొజెక్టర్లు, మానిటర్లు, కంప్యూటర్ మానిటర్లు ఉన్నాయి కదా అవి, ఇక డిష్ వాషింగ్ మిషన్లు పద్దెనిమిది శాతానికి అయితే తగ్గించారు. ఇవి ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం ఉండేవి, ఇప్పుడు పద్దెనిమిది శాతానికి అయితే తగ్గించారు. ఇక వాహన రంగంలో ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లో ఉన్న petrol, petrol hybrid, C N G, L P G కార్లు ఇవన్నీ ఉన్నాయి కదండి. వీటిని అంటే పన్నెండు వందల సీసీ లోపు ఉన్న వాహనాల్ని డీజిల్, డీజిల్ హైబ్రిడ్ కార్లు పదహైదు వందల సీసీ లోపు ఉన్న వీటిని, అలాగే ఆటోలు, త్రీ వీలర్లు, త్రీ ఫిఫ్టీ సీసీ వరకు టూ వీలర్లు, రవాణా వాహనాల్ని పద్దెనిమిది శాతం స్లాబ్లోకి అయితే తెచ్చారు. దీ దీంతో వాటి ధరలు అయితే తగ్గనున్నాయి. అంటే మనకి కార్లు, పెట్రోల్ కార్లు కానీ, డీజిల్ కార్లు కానీ, అలాగే two wheelers three fifty C C లోపల ఉన్న టూ వీలర్స్ కూడా మనకి రేట్లు అయితే బాగా తగ్గినట్టు అయితే తెలుస్తోంది.
వీటితో పాటు సిమెంట్ పైన కూడా జిఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. దీని దీన్ని బట్టి చూస్తే మనకి కన్స్ట్రక్షన్ కూడా మనకి రేట్లు అయితే తగ్గే అవకాశం ఉంది, సిమెంట్ రేట్లు తగ్గ తగ్గడం వల్ల. ఈ విధంగా చాలా వాటి వస్తువుల రేట్లు తగ్గించారు. అలాగే కొన్ని అంటే మనకి ఈ పొగాకు ఉత్పత్తులు వాటిపైన అయితే రేట్లు పెంచారు. ఖరీదైన కార్లు వాటిపైన నలభై శాతంకి పెంచాలనేసి అనుకుంటున్నారు, కానీ ఇంకా మనకి అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. మనకి తగ్గిన వస్తువులు అయితే ఇవి. ఇక ఈ video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.